ఈరోజు Chairman and Managing Director C M D B S N L Robert Ravi గారు, అదేవిధంగా శేషాచలం గారు, ఆంధ్రప్రదేశ్ చీఫ్ జనరల్ మేనేజర్ గారు ఏపీ బిఎస్ఎన్ఎల్ ఇక్కడికి వచ్చున్నారు. ఎందుకు అంటే దేశంలో బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా తీసుకురావాలనేటువంటి ఒక కార్యక్రమం తీసుకున్నాం. డైలీ రివ్యూస్ చేస్తూ ఈ సెప్టెంబర్కి seventy percent, next March to March కల్లా క్లోజ్ టు హండ్రెడ్ పర్సెంట్, ఒక one two months grace period ఉన్న అటు ఇటుగా నెక్స్ట్ మార్చ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫోర్ జీ సేవలు ఇండియా మొత్తం బిఎస్ఎన్ఎల్లో తీసుకురావాలనేది మా ప్రయత్నం. ఆ ప్రయత్నంలో భా భాగంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ కంప్లీట్ అయినటువంటి టవర్ని ఇన్స్పెక్ట్ చేయటం, టెస్టింగ్ చేయటం ఇవన్నీ చేస్తూ ఉన్నాము. ఇవన్నీ ఎందుకు చేస్తూ ఉన్నాం అంటే మీకు తెలియదు కాదు, ఇప్పుడు కాంపిటీషన్ తక్కువ ఉంది, రెండే రెండు ఉన్నాయి, ఎయిర్టెల్, జియో. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి ఈ రోజున ఎక్స్ట్రా ఫోర్ జీ కావాల్సిన టెక్నాలజీని అడిషనల్ టవర్స్ సిటీస్లోనే కాకుండా రూరల్ ప్లేసెస్లో, అత్యంత మారుమూల గ్రామాల్లో, ఆ మారుమూల గ్రామాల్లో ఎక్కువ మంది డబ్బులు ఎక్కువ పెట్టి పే చేయలేరు, ప్రైవేట్ ప్లేయర్స్ ఎక్కువగా కూడా రాలేరు అక్కడికి. వాళ్ళు చేయాలనుకున్నా వాళ్ళకి బిజినెస్ వైబిలిటీ ఉండదు. కాబట్టి ఆ ప్రాంతాలకి ఇంటర్నెట్ ఇవ్వాలంటే కేవలం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తలుచుకొని డబ్బు ఖర్చు పెట్టి లాభాపేక్ష లేకుండా చేసినప్పుడు మాత్రమే ఆ పేద ప్రజలకి న్యాయం జరుగుతుంది. ఆ ఉద్దేశంలో బిఎస్ఎన్ఎల్, అదేవిధంగా ఫైబర్ నెట్, భారత్ భారత్ నెట్ ద్వారా అది కూడా నెక్స్ట్ ఈరోజు నిన్నే ఆక్షన్లు అయినాయి, వన్ టూ వీక్స్లో అంతా ఒక పద్ధతికి వస్తుంది. వచ్చిన తర్వాత ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి కూడా ఫైబర్ హైయెస్ట్ స్పీడ్ వచ్చే విధంగా, ఇది చంద్రబాబు నాయుడు గారి కల కూడా లాస్ట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చేద్దాం అనుకున్నారు, కొంతవరకు సక్సెస్ అయ్యాం. ఇంకా కొన్ని గ్రామాల్లో చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రధానమంత్రి మోదీ గారి కల, వీళ్ళిద్దరి కలని సాకారం చేయటం కోసం సిఎండి గారు, మేము, శేషాచలం గారు అందరం కూడా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా, అదేవిధంగా క్వాలిటీ సర్వీస్ వచ్చే విధంగా చేయబోతున్నాం, చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you. ఒక్క నిమిషం, ఐదు నిమిషాలు, రెండు నిమిషాలు. ఇవి ప్రైవేట్ ఆర్గనైజేషన్స్, మనకంటూ కంట్రోల్ ఉండదు వీటి మీద. అయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు లాస్ట్ పది పదిహేను సంవత్సరాల నుంచి ఇన్వెస్ట్ చేస్తూ వచ్చారు. ఫైవ్ జీ కూడా వాళ్ళు చాలా రోల్ అవుట్ చేశారు. ఫైవ్ జీకి హెవీ ఇన్వెస్ట్మెంట్ అయింది. టూ ఇయర్స్ నుంచి వాళ్ళు రేట్లు పెంచలేదు కాబట్టి ట్వంటీ పర్సెంట్ పెంచారు. మీరు రేట్స్ ఇప్పుడు తీసుకుంటే రెండు వేల మూడు కంటే కూడా రేట్లు తక్కువ ఉన్నాయి. అంటే ఇన్నాళ్ళు మరీ తక్కువ రేట్లు చీప్గా ఫ్రీగా ఇవ్వటం వల్ల మనం ఒక రేట్స్కి అలవాటు పడి షాక్ లాగా ఉంది. కానీ వాళ్ళు పెంచిన దాంట్లో వాళ్ళ ఉద్దేశంలో వాళ్ళు కరెక్ట్గానే పెంచారు అనుకుంటున్నారు. ఇదేంటంటే ఇప్పుడనే కాదు, ముందు ముందు ఇంకా పెంచే అవకాశం ఉంది. అప్పుడు చాలా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి థర్డ్ ఆల్టర్నేటివ్గా బిఎస్ఎన్ఎల్ని ప్రాపర్గా చేసినప్పుడు ఎఫెక్టివ్ కాంపిటీషన్ కనుకుంటే పెంచే అవకాశం రాకుండా చేయటం అనేది మన ఉద్దేశం.
నాకు ప్రశ్న నాకు ప్రశ్న ఉంది.
సార్, భారతదేశంలో తయారైన అన్ని కంపోనెంట్స్ మీ హయాంలో రావడం మీకు అభినందనలు సార్. దీనికి సంబంధించిన అన్ని కూడా ఎక్విప్మెంట్ అంతా కూడా.
కాదు కాదు, ఇప్పుడు రిలయన్స్, ఎయిర్టెల్ వాళ్ళు వాళ్ళు మీరు కంప్లీట్ చేయడానికి మీరు అప్గ్రేడేషన్ చేశారు, ఓకే.
డెఫినెట్గా అంటే ఇది కొంచెం
బట్ వాళ్ళు మీకంటే ఒక స్టెప్ అహెడ్ ఉన్నారు కదా, దాన్ని ఎట్లా ఓవర్కమ్ అవుతారు?
ఉన్నా కానీ మాకు కాంపిటీషన్ లేదండి ఎవరితో కూడాను. కాకపోతే ప్రజలే మాకు నిదర్శనము.
అట్లా కాదు. ఒకటి ఇందులో వీళ్ళు చెప్పింది కరెక్ట్, వాళ్ళు టెక్నాలజీ అడ్వాన్స్డ్గా ఉన్నారు, అలా ఉండాలి. వాళ్ళు ఉన్నప్పుడే గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కూడా కీపప్ చేస్తాయి. సో వాళ్ళు ఎప్పుడు ప్రైవేట్ కాంపిటీషన్ అనేది ఇంపార్టెంట్, సొసైటీ బాగుపడాలి అంటే. నంబర్ టూ, బిఎస్ఎన్ఎల్కు ఉన్నటువంటి రీచ్ మీరు చూస్తే ఏ కంపెనీకి అటువంటి రీచ్ లేదు. రేపు భారత్ అబెండెడ్ భారత్ నెట్లో ప్రతి డోర్ స్టెప్కి ఫైబర్ వేసిన తర్వాత, అదేవిధంగా చాలా ఏరియాల్లో టవర్స్ పూర్ పీపుల్ ఉన్న ఏరియాల్లో వయబిలిటీ లేని చోట వాళ్ళు టవర్స్ పెట్టరు. కాబట్టి అలాంటి ఏరియాల్లో వెళ్తుంది. గవర్నమెంట్ బిఎస్ఎన్ఎల్ లక్షణం ఏంటంటే కేవలం ప్రాఫిట్ మోడ్ కాదు, పేద ప్రజలకి ఇంటర్నెట్ వస్తే ఎడ్యుకేషన్ కానీ, సర్వీసెస్ కానీ, ఫైనాన్షియల్ ఇంక్లూజివిటీ కానీ ఇవన్నీ ఒక మిషన్ లాగా తీసుకుంటారు. కాబట్టి బిఎస్ఎన్ఎల్ని వేరే దృష్టిలో చూడాలి, కేవలం ప్రాఫిట్ మోడ్లో చూడకూడదు అనేది భారతదేశ ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు మనం ఖర్చు పెట్టేటువంటి ఖర్చు కొన్ని లక్షల కోట్లు ఉంది, ఏ విధంగా వేసుకున్నా కూడా అంత డబ్బు రాదు కూడా. అయినా కూడా మోదీజీ గారు చేస్తుంది ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఎలక్ట్రిసిటీ ఎలానో ఈ రోజున ఇంటర్నెట్, హై క్వాలిటీ ఇంటర్నెట్ ప్రతి పేదవాడికి వెళ్ళాలనేది భారతదేశ లక్ష్యం. అవి టవర్స్ అనేది ఎవరైనా ప్రైవేట్ తీసుకోవచ్చు, వాళ్ళ టవర్స్ని మనం, మన టవర్స్ని వాళ్ళు. ఎందుకంటే టవర్ ఇన్వెస్ట్మెంట్ is heavy, దాని మీద మల్టిపుల్ పీపుల్ పెట్టుకొని ఎక్విప్మెంట్ చేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు. Thank you అమ్మా, thank you.